నమస్తే తాతయ్య, బాగున్నారా తాతయ్య? బాగున్నారా తాతయ్య? ఏంటి తాతయ్య, బుద్ధి మందగించిందా లేకపోతే వయసు మీద పడిందని అర్థమవుతుందా?
నిన్నటి దినం ఒక పోస్ట్ రిలీజ్ చేశారు, గుర్తుందా తాతయ్య? ఏంటంటే గవిని సర్కిల్ నుంచి వాసవి సర్కిల్కి 8 కోట్లు శాంక్షన్ అయితే వాటిలో 4 కోట్లు rachamallu గారి వాటా అన్నారు. కానీ నిజాలు తెలుసుకున్నావా? గవిని సర్కిల్ నుంచి వాసవి సర్కిల్కి 8 కోట్లు కాదు, 2 కోట్ల 66 88 లక్షలే. 2 కోట్ల 88 లక్షలు శాంక్షన్ అయితే 4 కోట్లు వాటా ఎలాగండి? బుద్ధి మందగించింది అర్థం కావట్లేదా మీకు? ఒకసారి చూపించుకోవాలని తెలియట్లేదా? ఇలాంటి వాడే కాపురానికి రారా మొగడంటే అయ్యో కుదరదండి, ఈరోజు మంగళవారము, నేను పూజలు ఘట్టాలు చేయనండి అన్నాడంట. అలాగే డైరెక్ట్గా ఎదుర్కొనే ధైర్యం లేక అసత్యపు ప్రచారాలు అవాస్తవాలను ప్రచురిస్తున్నారు. ఇప్పటికే అర్థమైందండి, కండువ కప్పిన వారికి కండువ కప్పడము, పార్టీలో ఆహ్వానించడానికి మళ్ళీ ఆహ్వానించడము, ఆ ప్రచారం కూడా గోవింద ప్రచారం కూడా. పీచు మిఠాయి తెలుసా? పీచు మిఠాయి అమ్మా, పీచు మిఠాయి నానా, పీచు మిఠాయి అన్నట్టు మైకు పట్టుకొని కూర్చొని నిమ్మలంగా పోతున్నారు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి సుమి, అలా ఎండలకు తిరిగితే ఇలాగే ఉంటుంది. మరి నిన్న కూడా ఈసీ ఉల్లంఘన చేశారు, మతి మరుపుతోనే 12 దాటినా కూడా వెహికల్ వెళ్ళిపోయింది, గుర్తుందా? అలాంటివన్నీ సరి చేసుకోండి తాతయ్య. ఎలా తాతయ్య ఎలాగైతే ప్రజలు నమ్ముతారా చెప్పండి? రాజకీయ పండితులు అని చెప్తారు కదా, ఇలాంటి చూసుకోకపోతే ఎలా తాతయ్య? చూసుకోవాలి కదా తాతయ్య, ప్లీజ్ తాతయ్య, తాతయ్య.